ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా యూరియా కష్టాలు తీరడం లేదు. ఎరువుల కోసం అన్నదాతలు ఆందోళన బాట పట్టారు. సరిపడా ఎరువులు ఇవ్వకపోతే పంట నష్టపోతామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వనపర్తి జిల్లా ఖిల్లా గణపూర్ మండలంలో తెల్లవారుజాము నుండే రైతు వేదికల వద్దకు చేరుకుని గంటల తరబడి క్యూలైన్ల దగ్గర నిలబడిన యూరియా అందట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టోకెన్లు రాసిచ్చినా కూడా యూరియా ఇవ్వడం లేదని రైతులు వాపోతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాగర్ అందిస్తారు.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా యూరియా కష్టాలు రైతులను బెంబేలెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మనం వనపర్తి జిల్లా కిల్లాగన్పూర్లో అయితే ఉన్నాం. మనం చూస్తున్నాం ప్రస్తుతానికి పూర్తిగా రైతులంతా కూడా తెల్లవారుజాము నుండే బారులు తీరిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. చాలా వరకు రైతులు ఇప్పటికే తమ పంట పొలాల్లో మాత్రం యూరియా పిండిని చల్లాలంటూ కూడా వాళ్ళు వాపోతున్నారు. పంట పొలాల్లో యూరియా చల్లకపోతే పూర్తిగా పంట నష్టం వచ్చే అవకాశం ఉందంటూ కూడా వాళ్ళు వాపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం కొంతమంది రైతులు అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి మాట్లాడ. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కేలా మామిడి మాడ ఎన్కి తాండ. మా ఆయనకు షుగర్ బీపీ ఉంది, హైదరాబాద్ తీసుకుపోవాలంటే ఒక సంచి యూరియా ఇయ్యి అంటే ఇస్తలేరు నాకు.
ఎన్ని ఎకరాల పంట ఉంది? ఏం పంట వేసారు?
ఆధా ఎకరా ఇది వరిసేను వేసిన, ఒక ఎకరా ఏమో జొన్న చేను వేసిన. మా ఆయనకు సుస్తుగా అయింది. ఇప్పుడు దవాఖానా తీసుకుపోవాలంటే ఒక సంచి ఇయ్యండి అని తిప్పల కాలు మోగుతుంటా ఒక సంచి ఇస్తలేరు.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు నువ్వు?
ఐదారు రోజులు తిరిగి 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 మా ఆయనకు దవాఖానా తీసుకుపోతుంటా, ఇక్కడ తిరుగుతూనే ఉండా.
ఏమంటున్నారు వాళ్ళు? ఏమంటున్నారు అధికారులు లోపల?
ఇప్పుడు మీ ఇయ్యము ఆ ఇరవై తారీఖు అంటుండరు. మళ్ళీ ఈయన చూడాలా, ఈ సేను చూడాలా, మంచి చూస్తున్నా సేను చూస్తున్నా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఉప్పరపల్లి గన్పూర్ మండలే.
ఎన్ని ఎకరాలు వేసారు? ఏం పంట వేసారు?
పది ఎకరాలు వేసిన పది ఎకరాలు వేసినా కానీ ఒక్క సంచి యూరియా రాలే ఇప్పటికి. మస్తు రోజులు తిరగబట్టి నానో యూరియాని కొట్టినా నానో యూరియా ఏమీ పని చేస్తలేదు.
ప్రైవేట్లో కూడా, ప్రైవేట్ షాప్ల దగ్గర కూడా యూరియా అమ్ముతున్నారంట కదా, యూరియా కొంటే గొలకలు కూడా కొనాలని చెప్పాను.
గొలకలు దానిలో పెడతారు.
ఏంది అసలు?
అంటే ఇది కావాలి పిండి అన్నప్పుడు ఇంకా తీసుకోపోవాల్సి వస్తుంది. అట్లా అట్లా కూడా దొరుకుతలేదు, మళ్ళా అట్లా కూడా దొరుకుతలేదు.
బయట ఎంత ఖర్చు వస్తుంది? ఇక్కడ తీసుకుంటే ఒక యూరియా బస్తా ఎంత తీసుకుంటున్నారు?
ఈడ రెండు వందల డెబ్బై రూపాయలు, ఈడ బయటికి పోతే మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు కూడా అమ్ముతారు అవసరం అనుకుంటే. అట్లా
యూరియా ఒకటే ఇస్తున్నారా, దాంతోపాటు ఇంకేమైనా ఇస్తున్నారా?
ఈ గొలకలు అవి విధాలుగా పెడతారు, మొత్తం అంత అంతగానో పడుతుంది. మూడు వందలకు సంచి తక్కువ అయితే బయట ఇయ్యరు.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు? ఎప్పుడు వచ్చారు మార్నింగ్?
నలభై రోజులకు ఎక్కువ ఇక్కడికి రోజు తిరుగుతూనే ఉన్నాం.
మీరు రోజు తిరుగుతూనే ఉన్నారా? లోపల అధికారులను అంటే అడిగితే ఏమంటున్నారు?
వస్తుంది, టోకెన్ రాసిస్తాం, ఇస్తాం అంతే.
టోకన్లు ఎట్లా ఇస్తున్నారు? ముందు ఎవరికైనా ఇస్తున్నారా? వేరే వాళ్ళకు రికమెండేషన్స్ పెడితే
కొంతమందికి రికమెండేషన్ దబ్బనంగా టోకెన్ లేకుండానే పిండి ఇస్తారు.
ఎట్లా, ఏ విధంగా ఇస్తున్నారు?
ఈ సలికెలాపూర్ అని ఇక్కడ మా ఎమ్మెల్యే ఉంటాడు, వాళ్ళ బామ్మాడిదేమంట రెండు లారీలు ఎత్తుకొని పోయిండు.
రైతులకి ఎన్నికనే ఎట్లా?
రైతులకు ఇస్తాడు, ఆయన వాడుకుంటాడు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని ఎకరాలు పంట?
మాది మామిడిమడ ముందల తాండా, మాదేం భూమి ఏమో బిజినపల్లి.